Bapatla జిల్లా చీరాల గడియారస్థంభం సెంటర్లో ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం మడ్లమూడి గ్రామంలో దళితులపై దాడికి పాల్పడిన దుండగులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని కోరుతూ దళిత బహుజన పార్టీ రాష్ట్ర కార్యదర్శి షేక్ జిలానీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చలపతిరావు, షేక్ జిలానీ, భాష తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి. మాదిగ పల్లెపై దాడి చేసిన దుండగులను వెంటనే, మాదిగ పల్లెపై దాడి చేసిన దుండగులను వెంటనే, మాదిగ పల్లెపై దాడి చేసిన దుండగులను వెంటనే రక్షణ కల్పించాలి. దళిత సోదరులకు వెంటనే రక్షణ కల్పించాలి. దళిత సోదరులకు వెంటనే. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం కొండమూరు గ్రామంలో మాదిగ పల్లిపై దాడి చేసిన దుండగులను వెంటనే, మాదిగ పల్లిపై దాడి చేసిన దుండగులను వెంటనే, మాదిగ పల్లిపై దాడి చేసిన దుండగులను వెంటనే రక్షణ కల్పించాలి.
అట్లాగే చీమకుర్తిలో జరిగింది దారుణం ఎక్కడ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే అట్లాగే పోలీసులు, అట్లాగే మన యంత్రాంగం, ఎమ్మెల్యే గారు అందరూ దీన్ని ఖండించి పైకి లెటర్ పంపించి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ పునరావృతం జరగకుండా చూడాలని చెప్పేసి ఆ దళిత బహుజన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. పెద్దలు చెప్పినట్టు ఇలాంటివి ఇంకా పెచ్చు జరిగిపోతూ ఉండే అంతా అందరూ చూస్తూనే ఉన్నాము, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాము. దీని గురించి బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ జై భీమ్ మిత్రులారా, మన ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం మడ్లమూడి గ్రామంలో ఏం లేదు, మేకలు పొలంలో వచ్చేంత మాత్రాన మన అక్కడ కొంతమంది దుండగులు మన మాదిగ పల్లిపై దాడి చేసి అతి కిరాతకంగా మాదిగ సోదరులు కిరాతకంగా కొట్టారు. వాళ్ళ దారుణంగా ఇంత పెద్ద కర్రలతో కొట్టారు. ఇంతవరకు వారి మీద చర్య తీసుకోవడం చాలా దారుణం. ఎందుకంటే భారతదేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్నా ఇంకా ఈ కుల వివక్ష నశించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ రోజులో భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద, బీసీల మీద, ముస్లిం మైనార్టీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. మిత్రులారా, ఏ రాష్ట్రం చూసినా దళితులకు రక్షణ లేకుండా పోతుంది. ఇది మన ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వం దళిత సోదరులకి S C, S T, B C, Muslim minority క్రైస్తవులు రక్షణ కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది మిత్రులారా. ఎందుకంటే ఎక్కడ చూసినా, ఏ రాష్ట్రంలో చూసినా దళితుల మీద దాడులు జరుగుతున్నారు, దళితుల మీద అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది మిత్రులారా. మన పక్కన ఉన్న ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం మడ్లమూరి గ్రామంలో టూ డేస్ బ్యాకే జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. మాదిగ పల్లిపై దాడి చేసి మాదిగ సోదరుని అతి కిరాతకంగా కొట్టిన దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇలాంటి సంఘటనలు ఎక్కడ ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఏమిటి కులవృక్ష నశించాలి, కుల వివక్ష, ఎందుకంటే కుల వివక్ష భారతదేశాన్ని తరిమేసినప్పుడే మనకు భారతదేశంలో భారతదేశంలో అందరికీ రక్షణ ఉంటుంది మిత్రులారా. లేకపోతే భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు, క్రైస్తవులకు రక్షణ ఉండదు మిత్రులారా. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి సంఘటనలు ఏ రాష్ట్రం జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ దీనిపై కారకులను దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించి వాళ్ళపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మా దళితబహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇలాంటి దుండగుల్ని మరియు మన రాష్ట్రంలో మన ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అంటే మన గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నాం. అయ్యా, మీరు కూడా మన రాష్ట్రంలో ఇలాంటి సంఘటన ఎక్కడ జరగకుండా కఠిన చర్యలు తీసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల క్రైస్తవులకు రక్షణ కల్పించాలని మా దళితబహుజన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ మీకు నుంచి తెలుసుకున్నాం మిత్రులారా. ఇందుకు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ మా దళితబహుజన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్. ఇప్పుడు.